Hello guys, welcome back to Shiva Vibes. N T R Ram Charan కు బిచ్చం వేశాడా? ఎస్, మీరు వింటుంది నిజమే. ఎన్టీఆర్ రామ్ చరణ్ కు బిచ్చం వేశాడనే టాపిక్ అయితే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది భయ్యా సోషల్ మీడియాలో అయితే. అసలు ఏంట్రా ఇది, దీని సంగతి ఏంటి తేల్చదామని ఆరాధిస్తే అక్కడ తెలిసింది ఏంటంటే ఆర్సీ సిక్స్టీన్ సినిమా మన బుచ్చిబాబు డైరెక్షన్ లో వస్తుందని తెలుసు, అందులో హీరో రామ్ చరణ్ అని తెలుసు. ఇది ఆర్సీ సిక్స్టీన్ ఆ రామ్ చరణ్ ది కాదు స్టోరీ, ఎన్టీఆర్ స్టోరీ అని ఇప్పుడు చాలా వరకు ఆలోచన చేస్తున్నారు సోషల్ మీడియాలో అయితే. ఎన్టీఆర్ ఫ్యాన్స్ కాదు, కొన్ని వెబ్సైట్స్ కూడా ఇప్పుడు ఇలాగే రాస్తున్నాయి, ఎన్టీఆర్ వదిలేస్తే ఆర్సీ దగ్గరికి వెళ్ళింది అని. సో ఇది నిజమా కాదా తేల్చేద్దాం. సో మొత్తానికి ఎన్టీఆర్ కి అయితే అసలు ఉప్పెన తర్వాత ఎన్టీఆర్ తో సినిమా తీయాలని ఫిక్స్ అయిపోయాడు బుచ్చిబాబు అయితే. ఎందుకంటే బుచ్చిబాబు పెద్ద ఫ్యాన్ ఎన్టీఆర్ కే. సో మొత్తానికైతే ఒక కథ కూడా తీసుకువెళ్ళాడు, చెప్పాడు. ఆ కథ కూడా ఎన్టీఆర్ కి చాలా బాగా నచ్చింది. సో సినిమా చేద్దామని కూడా ఫిక్స్ అయిపోయారు. బట్ మొత్తానికైతే ఏదో ఒక కారణంతో సినిమా అయితే పెండింగ్ లో పడింది. సో ఇక్కడే మన బుచ్చిబాబుకి ఇక ఎందుకు టైం వేస్ట్ చేయడం, వేరే హీరోతో తీద్దాం అని అనుకున్నాడు, అతనే రామ్ చరణ్. సో మొత్తానికైతే ఆర్సీ ఫిఫ్టీన్ తర్వాత ఆర్సీ సిక్స్టీన్ ఇప్పుడు రామ్ చరణ్ ది బుచ్చిబాబు చేస్తున్నాడు అనమాట. సో మొత్తానికి ఇప్పుడు ఇక్కడే చాలా మంది కన్ఫ్యూజన్ లో పడిపోయారు, ఎన్టీఆర్ కి చెప్పిన కథే ఇప్పుడు రామ్ చరణ్ తో తీస్తున్నాడని. అదైతే నిజం కాదు భయ్యా. ఎస్, ఆర్సీ సిక్స్టీన్ సినిమా వేరు, అసలు ఎన్టీఆర్ కి చెప్పిన కథే అది కాదు. ఇది నేను చెప్తున్న మాట కాదు, డైరెక్ట్ గా ఆ డైరెక్టర్ బుచ్చిబాబు చెప్పిన మాటలే. ఎస్, ఒక రీసెంట్ ఇంటర్వ్యూలో ఒక యాంకర్ వండుకొని ఎన్టీఆర్ కి చెప్పిన స్టోరీ అయినా ఈ ఆర్సీ సిక్స్టీన్ స్టోరీ అంటే అస్సలు కాదండి, ఆ స్టోరీ వేరు ఈ స్టోరీ వేరు, ఎన్టీఆర్ గారి స్టోరీ ఎన్టీఆర్ గారితోనే తీద్దామని అలాగే పెట్టాను. సో ఇది ఆర్సీ సిక్స్టీన్ స్టోరీ వేరే డిఫరెంట్ స్టోరీ, సో దానికి దీనికి సంబంధం లేదని క్లియర్ కట్ గా చెప్పేస్తాను అనమాట. బట్ చాలా మంది ఎందుకో తెలియదు రుద్దుతున్నారు ఇది R C sixteen story N T R story అని. సో మొత్తానికి ఇదైతే అబద్ధం భయ్య, R C sixteen story separate story, అసలు దీనికి దానికి సంబంధమే లేదు. సో బుచ్చిబాబు అయితే క్లారిటీ ఇచ్చారు. చాలా వెబ్సైట్స్ కూడా ఇది అదే పనిగా రాస్తున్నాయి, ఎందుకు రాస్తున్నాయో వాళ్ళకే తెలియాలి. కొంచెం దిమాకుండి రాయండి భయ్య, అసలు ఎందుకు రాస్తారో ఇలాంటి. అది ఫేమస్ వెబ్సైట్స్ కొన్ని కొన్ని forty K fifty K followers, లక్ష సబ్స్క్రైబర్లు, లక్ష ఫాలోవర్స్ ఉన్న ఛానల్స్ కూడా ఇలా ప్రమోట్ చేస్తున్నాయంటే what ray what రే, ఇక ఏంతో కొట్టాలో. సో మొత్తానికైతే ఇది గైస్ ఒక కన్క్లూజన్ అయితే మీకు వచ్చిందని అనుకుంటున్నా. అండ్ మొత్తానికైతే R C sixteen story separate story, fans ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, చింతించ చింతించాల్సిన అవసరం అయితే అంతకన్నా లేదు. సో మొత్తానికి ఇది గైస్ సంగతి అయితే. మరి మీ ఒపీనియన్ ఏంటి ఈ కామెంట్ పై తప్పకుండా మనకు ఆర్డర్ తెరిచేయండి. And please subscribe to Vibes.